హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలంగాణ హైకోర్టు అండ్ డిస్ట్రిక్ట్ కోర్టుల నోటిఫికేషన్ నేపథ్యంలో అసలు ఏ పోస్టులకు ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉండాలి, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, సిలబస్ పరంగా చూస్తే ఏమేమి సబ్జెక్టులు అనేవి మనం చదవాల్సి ఉంటుంది అనే అంశాలను మనం చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనం ఫస్ట్ చూసుకుంటే మనం ఓవరాల్గా ఈ పోస్టులను అన్నిటినీ మనము టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ పోస్టులుగా డివైడ్ చేయొచ్చు. సో ఈ నాన్ టెక్నికల్ పోస్టులు వచ్చేసి junior assistant, examiner, office subordinate. So ఈ జూనియర్ అసిస్టెంట్ అండ్ ఎగ్జామినర్ రెండు 24,280 బేసిక్తో స్టార్ట్ అవుతుంది. ప్లస్ అదనంగా అలవెన్సెస్ కలిపి ఒక 29-30 వేల వరకు వచ్చే అవకాశం ఉంటుంది శాలరీ. అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్ 19,000 బేసిక్తో ఉంటుంది. ఆ తర్వాత టెక్నికల్ అంశాలను చూస్తే ఈ టెక్నికల్లో మనకు ఈ డిగ్రీ, ఇంటర్ ఇట్లా క్వాలిఫికేషన్స్తో పాటుగా మనకు కొన్ని అదనపు సర్టిఫికేట్స్ అనేవి, టెక్నికల్ క్వాలిఫికేషన్స్ అనేవి ఉండవలసిన అవసరం ఉంటుంది. సో దీంట్లో ఫస్ట్ పోస్ట్ వచ్చేసి కోర్ట్ మాస్టర్. సో వీళ్ళు జడ్జి అండ్ రిజిస్ట్రార్లకు ఒక పర్సనల్ సెక్రటరీస్గా పనిచేయాలి. 54,220 బేసిక్. సో గ్రూప్ 1 క్యాడర్ అనొచ్చు. తర్వాత కంప్యూటర్ ఆపరేటరు 38,890 బేసిక్తో ఉంటుంది. ఇది గ్రూప్ 2 క్యాడర్ తగ్గట్టు ఉంటుంది. తర్వాత ఈ typist, copyist and system assistant ఈ మూడు కూడా గ్రూప్ 4 సంబంధించి. So typist, copyist almost same ఉంటుంది, 24,280 బేసిక్. సిస్టమ్ అసిస్టెంట్ కూడా సేమ్ బేసిక్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత మనం చూస్తే ఇప్పుడు పోస్టుల వారీగా మనము వాటికి ఏమేమి అర్హతలు ఉన్నాయి, ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మార్కులకు ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి అనేది, ఏజ్ కానీ అన్నీ చూద్దాము. సో మనకు అన్నిటికీ వచ్చేసి ఇప్పుడు ఈ జూనియర్ అసిస్టెంట్కి ఎనీ డిగ్రీ ఉండాలి, నోటిఫికేషన్ వచ్చిన డేట్ అంటే 2వ తారీఖు వచ్చింది కాబట్టి ఆ రోజు నాటికి పాస్ అయి ఉండాలి. ఈ ఏజ్ వచ్చేసి అన్ని పోస్టులకు 18 to 34 years general open category వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఈ 34కి ప్లస్ ఎస్సీ ఎస్టీస్కి ప్లస్ 5 ఇయర్స్, అదే పీడబ్ల్యూడి వాళ్ళకైతే ప్లస్ 10 ఇయర్స్, ఈ విధంగా రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ జూనియర్ అసిస్టెంట్కి 90 మార్కులు, 50 మార్కులతో జనరల్ నాలెడ్జ్, 40 మార్కులతో ఇంగ్లీష్ అనేది ఉంటుంది. క్వశ్చన్ పేపర్ ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది, ఎందుకంటే ఇది హైకోర్టులో కాబట్టి. అదే జూనియర్ అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ కోర్టులలో అయితే మనకు తెలుగులో కూడా ఎగ్జామ్ ఉంటుంది. సో 1:3తో సెలెక్ట్ చేస్తారు. ఆ తర్వాత 1:3ని తీసుకున్న తర్వాత ఆ 1:3 మెంబర్స్ని 10 మార్కుల ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఏదైతే ఈ కోర్టులలో పనిచేస్తున్నారో ఆ ఎంప్లాయీస్కి కొన్ని మార్క్స్ అయితే ఇస్తారు వెయిటేజ్. ఎన్ని మార్కులు అనేది ఇంకా మనకైతే చెప్పలేదు, బట్ కొన్ని మార్క్స్ అలాట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎగ్జామినర్ కూడా ఎనీ డిగ్రీ, ఈ ఏజ్ కానీ ఏ డేట్ నాడు పాస్ అయి ఉండాలనేది సేమ్. సో 5 year relaxation, 10 years. ఇక్కడ కూడా 90 మార్కులకు ఉంటుంది. 50 మార్కులు ఇంగ్లీషు, 40 జనరల్ నాలెడ్జ్, 50-40 మార్కులు ఇంగ్లీష్కి. సో 1:3లో ఇంటర్వ్యూ సెలెక్ట్ చేసి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూలో 10 మార్కులు ఉంటాయి. సో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకు అదనపు మార్కులు యాడ్ చేస్తారు.
ఫ్రెండ్స్, ఆ తర్వాత మనకు ఆఫీస్ సబార్డినేట్, ఇది చాలా మనం స్పష్టంగా తెలుసుకోవాలి. సో 7వ తరగతి నుంచి 10వ తరగతి మధ్యలో ఉన్నవారికి సో ఇంటర్మీడియట్ కానీ +2 కానీ ప్లస్ అంటే ఇంటర్ డిగ్రీ ఇట్లా క్వాలిఫికేషన్ ఉన్న వారికి ఇది అప్లై చేసుకునే అవకాశం ఉండదు. అందుకే 10th class కంటే ఎక్కువ చదివిన వారు అర్హులు కాదని ఇక్కడ మెన్షన్ చేసిన. ఏజ్ వచ్చేసి 18 to 34, 5 years 10 years relaxation. And examination వచ్చేసి మనకు 45 మార్కులకు ఉంటుంది వీళ్ళకు. సో 50 మార్కులు ఉన్నాయి జనరల్ నాలెడ్జ్, 40 మార్కులు ఇంగ్లీషు. సో ఇక్కడ ఇంగ్లీష్ అండ్ తెలుగులో రెండిట్లో ఉంటుంది. So high court and district కోర్టులు రెండిట్లో కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగులో ఈ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ అనేది పెట్టడం జరుగుతుంది. 1:3 వారికి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి 5 మార్కుల ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ తర్వాత అవి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకైతే మార్క్స్ కేటాయిస్తారు. ఫ్రెండ్స్, ఆ తర్వాత వచ్చేసి మనము టెక్నికల్లోకి వస్తే ఈ కోర్టు మాస్టర్ వచ్చేసి డిగ్రీ ఉండాలి. డిగ్రీతో పాటుగా must government technical examination with speed 180 words per minute in ఇంగ్లీష్లో టైప్ చేయాలి. షార్ట్ హ్యాండ్ అది కూడా 150 వర్డ్స్ పర్ మినిట్తో పాస్ అయిన వారు కూడా అర్హులే. అదేవిధంగా గవర్నమెంట్ టెక్నికల్ ఎగ్జామినేషన్లో టైపింగ్ రైటింగ్ సంబంధించి హయ్యర్ గ్రేడ్లో 45 వర్డ్స్ పర్ మినిట్తో పాస్ అయి ఉండాలి. అయితే ఇక్కడ ఒకటి ఇది చాలా కీలకమైన ఫ్రెండ్స్, ఈ క్వాలిఫికేషన్లో థర్డ్ పాయింట్, మనకు వేరే రాష్ట్రాల నుండి కానీ వేరే బోర్డుల నుంచి కానీ ఈ షార్ట్ హ్యాండ్ అండ్ టైప్ రైటింగ్లో మనం పాస్ అయి ఉంటే మన సర్టిఫికేట్ తీసుకెళ్ళి Telangana state board of technical ఎడ్యుకేషన్కి సబ్మిట్ చేస్తే మనం ఎలిజిబులా కాదా చెప్తారు. అక్కడ వారు మనకు ఒక ఈక్వివాలెన్సీ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఇది ఉంటే మనం ఈ కోర్ట్ మాస్టర్కి అప్లై చేయడానికి ఎలిజిబుల్. సో ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి డిగ్రీతో పాటు. తర్వాత age 18 to 34, 5 years 10 years relaxation common. తర్వాత ఇక్కడ ఎగ్జామినేషన్ చూస్తే 90 మార్కులకు స్కిల్ టెస్ట్ అనేది పెడతారు. ఈ స్కిల్ టెస్ట్లో షార్ట్ హ్యాండ్ ఇంగ్లీష్లో 180 వర్డ్స్ పర్ మినిట్ అవి మనము టైప్ చేయాలి. తర్వాత 2.5 మినిట్ డ్యూరేషన్ ఉంటుంది. ఆ 150 వర్డ్స్ పర్ మినిట్ ఉంటే దీనికి 3 మినిట్స్ డ్యూరేషన్ అనేది ఇస్తారు. 1:3 సెలెక్ట్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ నిర్వహిస్తారు 10 మార్కులకు. సో ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనేది అందరికి కామన్. ఆ తర్వాత కంప్యూటర్ ఆపరేటరు, దీనికి డిగ్రీ ఉండాలి. డిగ్రీతో పాటుగా టైపింగ్లో హయ్యర్ గ్రేడ్ ఎగ్జామినేషన్ ఇంగ్లీష్లో పాస్ అయి ఉండాలి 45 వర్డ్స్ పర్ మినిట్తో. తర్వాత దాంతోపాటు పీజీ డిప్లొమా కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో కానీ, PG diploma in computer application కానీ, డిగ్రీలోని బీసీఏలో కానీ మనం పీజీ చేసి ఉండాలి. ఆ తర్వాత ఈ మూడు అనేవి మనం ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి ఈ డేట్ మనం అప్లికేషన్ చేసే డేట్ నాటికి. తర్వాత ఏజ్ అనేది కామన్. తర్వాత ఇక్కడ ఎగ్జామినేషన్లో 50 మార్కులు, 25 మార్కులకు జీకే, అదేవిధంగా 25 మార్కులకు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఈ సిలబస్లో ఉంది. సో అదేవిధంగా మనకు టైపింగ్ టెస్ట్లో ఇంగ్లీష్ హైయర్ గ్రేడ్లో 45 మార్క్స్ కంప్యూటర్లో టైప్ చేయాలి, 40 మార్క్స్ కేటాయిస్తారు. 1:3 సెలెక్ట్ చేసిన తర్వాత 10 మార్కులతో ఇంటర్వ్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకు సిస్టమ్ అసిస్టెంట్. ఈ సిస్టమ్ అసిస్టెంట్కి బీటెక్ వారికి మాత్రమే ఇచ్చారు. ఇందులో computer science, IT and EC వారికి. అదేవిధంగా డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్ చేసిన వారు కానీ, బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ కంప్యూటర్స్ కానీ, ఐటీలో 55% ఆఫ్ మార్క్స్ వచ్చిన వారు ఎలిజిబుల్. సో అదేవిధంగా exposure towards computer hardware, software, operating system and networking వీటి మీద అవగాహన ఉండి ఉండాలి. ఏజ్ వచ్చేసి 18 to 34 general, 5 years SC ST బీసీలకు, 10 years PWD వరకు ఉంటుంది. సో ఇక్కడ ఈ సిస్టమ్ అసిస్టెంట్కి 90 మార్కులకు ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఈ 90 మార్కుల్లో 30 మార్కులు కంప్యూటర్ నాలెడ్జ్ మీద, 40 మార్కులు జీకే మీద, 20 మార్కులు ఇంగ్లీష్ సబ్జెక్ట్గా అయితే కేటాయిస్తారు. సో 1:3 సెలెక్ట్ చేసిన తర్వాత 10 మార్కులతో ఇంటర్వ్యూ నిర్వహిస్తారు ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే మనకు హైకోర్టు నోటిఫికేషన్లో భాగంగా మనకు టైపిస్ట్ అనే పోస్ట్ ఒకటి ఉంది. ఈ టైపిస్ట్కి ఎనీ డిగ్రీ ఉండాలి. అదేవిధంగా type writing higher grade examination in ఇంగ్లీష్లో 45 వర్డ్స్ పర్ మినిట్ తోటి హయ్యర్ గ్రేడ్ ఎగ్జామినేషన్ టైప్ రైటింగ్లో పాస్ అయి ఉండాలి. సో అదేవిధంగా ఇక్కడ మనకు ఎగ్జామ్ చూసుకుంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 40 మార్కులకు ఇస్తారు. దీంట్లో ఇంగ్లీష్ అండ్ జనరల్ నాలెడ్జ్ రెండింటికి సంబంధించిన క్వశ్చన్స్ వస్తాయి. స్కిల్ టెస్ట్ అనేది ఇంగ్లీష్లో కండక్ట్ చేస్తారు కంప్యూటర్ మీద. ఇక్కడ టైపింగ్ మిషన్ ఉండదు, బట్ కంప్యూటర్లో ఉంటుంది. అదేవిధంగా 15 మినిట్స్ 40 మార్కులకు 15 నిమిషాలు అనేది ఇస్తారు. సో 1:3 సెలెక్ట్ చేసిన తర్వాత 10 మార్కులతో ఇంటర్వ్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత కాపీస్ట్. ఈ కాపీస్ట్, టైపిస్ట్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. ఇందులో కూడా డిగ్రీ, అదేవిధంగా higher type writing higher grade ఉండాలి, ఇంగ్లీష్లో 45 వర్డ్స్ పర్ మినిట్. సో ఇక్కడ కూడా 40 మార్కులకు జీకే అండ్ ఇంగ్లీష్తో ఎగ్జామ్ ఉంటుంది, ఆన్లైన్ టెస్ట్. అదేవిధంగా స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది, 40 మార్కులకు 15 నిమిషాల పాటు. 1:3 సెలెక్ట్ చేసిన తర్వాత 10 మార్కులకు ఇంటర్వ్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ అన్ని పోస్టులకు సంబంధించి మనము ఏమేం సబ్జెక్ట్ చదవాల్సి ఉంటుంది అనే అంశాలను మనం ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, మనం జనరల్గా పీసీ కానీ అంటే కానిస్టేబుల్ కానీ, గ్రూప్ 2 కానీ, 3 కానీ, 4 కానీ, ఎస్ఐ కానీ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, విఆర్ఓ కానీ, అంటే ఏదైనా ఎగ్జామ్లో మనకు జనరల్ స్టడీస్లో ఉండేవన్నీ కూడా ఈ జనరల్ నాలెడ్జ్లో భాగంగా చదవాలి మనం. సో ఇక్కడ మనకు చరిత్ర కానీ, polity, geography, economy, environment and disaster management, computers knowledge, current affairs, national, international and regional current affairs. So వీటన్నిటి మనం ఆల్రెడీ ఏదైతే చదువుతా ఉన్నామో ఆల్రెడీ ఇవి చదివిన వారు పాత స్టూడెంట్స్ అయితే అవే బుక్స్ చదివితే సరిపోతుంది. ఒకవేళ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని మాత్రం ఒకసారి స్టడీ చేసి దాని తగ్గట్టు కూడా రివైజ్ చేసే ప్రయత్నం చేయండి. కొత్త వారు అయితే ఈ లూసెంట్కి సంబంధించిన టెక్స్ట్ బుక్ కొనుక్కుంటే ఈ అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి ఉంటాయి.
అదేవిధంగా కంప్యూటర్స్ నాలెడ్జ్ సంబంధించి కూడా లూసెంట్లో కానీ, అరిహంత్లో కానీ, కిరణ్స్లో కానీ బుక్స్ ఉన్నాయి, ఏవైనా తీసుకోండి. కానీ వీటికి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. దీని మీద కూడా మనం ఏమేమి టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, దీనికి సంబంధించి ఏమైనా క్వశ్చన్ పేపర్స్ ఏమైనా అనాలిసిస్ చేద్దాం. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ అదే తర్వాత మనకు ఇంగ్లీష్కి సంబంధించి ఏంటంటే మనకు నానార్థాలు, పర్యాపదాలు, బ్లాంక్స్ ఫిలప్ చేయడం, ఆర్టికల్, స్పెల్లింగ్ టెస్ట్ ఇలాంటివన్నీ అనేక 10th and 8th class స్టాండర్డ్తో ఉంటాయి. సో ఇక్కడ చూడొచ్చు వీటికి సంబంధించి ఇది ఫ్రెండ్స్ మనకు ఈరోజు ఈ కోర్టు నోటిఫికేషన్స్ వచ్చిన నేపథ్యంలో ఏ పోస్ట్కి ఏం అర్హతలు ఉన్నాయనే అంశాన్ని అయితే మనం చాలా స్పష్టంగా తెలుసుకున్నాము. సో ఈ వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న మన మిత్రులకు కూడా షేర్ చేయండి. సో మనం నెక్స్ట్ వీడియోలో మరొక అంశంతో వద్దాం. So thank you very much. జై హింద్.